హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే sixth Class Science నుండి సెకండ్ లెసన్ పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుట. ఈ లెసన్ సంబంధించిన కంప్లీట్ బిట్స్ అయితే చూద్దామండి. ఆల్రెడీ ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం కదా, ఆ లెసన్ సంబంధించిన వీడియో మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, కంప్లీట్గా అయితే చూసేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. వీడియోకి ఇంకా లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
సెకండ్ లెసన్ పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుట. ఒక పదార్థం ద్యుతిని లేదా మెరుపు కలిగి ఉందో లేదో ఏ విధంగా పరిశీలించవచ్చు? ఒకటి, పదార్థాన్ని రెండు ముక్కలుగా కోసిన తలాన్ని పరిశీలించవచ్చు. రెండు, పదార్థ తలాన్ని గరుకు కాగితంతో రుద్ది కూడా పరిశీలించవచ్చు. లోహాలకు ఉదాహరణ ఇనుము, రాగి, అల్యూమినియం, బంగారం. ఒక పదార్థం ద్యుతిని లేదా మెరుపు కలిగి ఉందో లేదో ఏ విధంగా పరిశీలించవచ్చు? లోహాల కొత్తగా కోయబడిన కొన వద్ద మాత్రమే లోహ ద్యుతిని గమనించవచ్చు. ఏ పదార్థాలనైతే సులువుగా గీకగలుగుతున్నామో లేక సంపీడనం చెందించగలమో ఆ పదార్థాలను ఏమంటారు? మెత్తని పదార్థాలు. మెత్తని పదార్థాలకు ఉదాహరణ దూది లేదా స్పాంజీ. నెక్స్ట్, ఏ పదార్థాలనైతే సులువుగా గీకలేని లేదా సంపీడనం చెందించలేని పదార్థాలను ఏమంటారు? దృఢమైన పదార్థాలు అంటారు. దృఢమైన పదార్థానికి ఉదాహరణ ఇనుము. నీటిలో కరిగే ఘన పదార్థము ఉప్పు, పంచదార, శుద్ధ ముక్క పొడి. ఒక్కొక్కసారి ఎగ్జామ్లో నీటిలో కరిగే ఘన పదార్థానికి ఉదాహరణ కానిదని అడుగుతారు. ఇక్కడ చూడండి, నీటిలో కరగని ఘన పదార్థము రంపపు పొట్టు, ఇసుక. ఈ రెండు కూడా నీటిలో కరగని ఘన పదార్థాలు. నెక్స్ట్, నీటిలో కరగని ద్రవానికి ఉదాహరణ ఆవ నూనె, కొబ్బరి నూనె, కిరోసిన్. నీటిలో కరిగే ద్రవానికి ఉదాహరణ వెనిగర్, నిమ్మరసం. చూడండి, ప్రతిదీ కూడా పేజీ నంబర్లతో ఉంటాయి. నీటిలో కరిగే వాయువు ఆక్సిజన్. నీటిలో జలచరాలు మరియు మొక్కల మనుగడకు చాలా ముఖ్యమైన వాయువు ఆక్సిజన్. నీటిలో తేలియాడే వస్తువు ఎండుటాకులు, నూనె, చెక్క ముక్క, ప్లాస్టిక్ వస్తువు. నెక్స్ట్, నీటిలో మునిగే వస్తువు కానిది చెక్క ముక్క. మునిగే వస్తువులు రాయి, లోహాలు, ఇసుక. మనం ఏ వస్తువులు లేదా పదార్థాల గుండా చూడగలుగుతామో ఆ పదార్థాలను ఏమంటారు? పారదర్శక పదార్థాలు. పారదర్శక పదార్థాలకు ఉదాహరణ గాజు, నీరు, గాలి మరియు కొన్ని ప్లాస్టిక్లు. మనం ఏ వస్తువులు లేదా పదార్థాల గుండా చూడలేమో ఆ పదార్థాలను ఏమంటారు? అపారదర్శక పదార్థాలు. అపారదర్శక పదార్థాలకు ఉదాహరణ చెక్క, అట్ట, రాయి, లోహాలు.
వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్, ఏ పదార్థాల గుండా వస్తువులను చూడగలం కానీ స్పష్టంగా చూడలేమో ఆ పదార్థాలను ఏమంటారు? పాక్షిక పారదర్శకాలు. పాక్షిక పారదర్శకాలకు ఉదాహరణ గరుకు గాజు, పారఫిన్ మైనం, నూనె కాగితం. మెరుపును కలిగి లేని వస్తువు కానిది అంటే మెరుపును కలిగి ఉన్న వస్తువు. కన్ఫ్యూజన్ చేసి కొంచెం క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, సో అందుకని నేను కూడా అలా ఇచ్చాను అనమాట. మెరుపును కలిగి లేని వస్తువు కానిది గాజు పాత్ర, స్టీలు చెంచా. మెరుపును కలిగి ఉన్న వస్తువు అని అర్థము, అంటే గాజు పాత్ర, స్టీలు చెంచా. నెక్స్ట్, మెరుపును కలిగి ఉండే వస్తువు కానిది పుస్తకము, ప్లాస్టిక్ బొమ్మ, నూలు చొక్కా. ఇవి మెరుపును కలిగి ఉండే వస్తువులు కావన్నమాట. ఈ క్రింది వాటిలో సరైనది రాయి పారదర్శకంగా ఉంటుంది కానీ గాజు అపారదర్శకంగా ఉంటుంది. ఒక నోటు పుస్తకము మెరుపును కలిగి ఉంటుంది, అయితే ఎరేజర్కు ద్యుతి ఉండదు. శుద్ధ ముక్క నీటిలో కరుగుతుంది, చక్కెర నీటిలో కరగదు. సో ఇవన్నీ రాంగ్ అనమాట. సరైనది అని అడిగాం కాబట్టి శుద్ధ ముక్క నీటిలో కరుగుతుంది, ఇది సరైనది. లాస్ట్ వన్, ఈ క్రింది వాటిలో సరి అయినది ఒక చెక్క ముక్క నీటిపై తేలుతుంది, ఇది కరెక్ట్. నూనె నీటిలో కలవదు, ఇది కూడా సరైనదే. ఇసుక నీటి అడుగు భాగానికి చేరుతుంది, ఇది కరెక్టే. వెనిగర్ నీటిలో కరుగుతుంది, ఇది కూడా సరైనదే.
ఇది టీచర్స్ టోటల్గా ట్వంటీ ఫైవ్ బిట్స్ అయితే వచ్చాయి. ఎక్కడ బిట్ అనేది మిస్ చేయకుండా కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుందండి. మీకు పీడిఎఫ్ ఫామ్లో కావాలి అనుకుంటే టోటల్ లెసన్ సంబంధించిన పీడిఎఫ్ కంప్లీట్ చేసి మీకైతే ఒక ఫార్టీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. లేదు అనుకుంటే నేను ఒక్కొక్క వీడియోస్ అయితే చేస్తాను, ఒక్కొక్క లెసన్ పైన వీడియోస్ చేస్తున్నాను కదా, మీరు వీలైతే నోట్బుక్లో రాసుకోండి, అదైనా బెటరే. లేదు అంత టైం లేదనుకుంటే పీడిఎఫ్లో అయితే తీసుకోండి. సో ఇది మన ఛానల్లో అయితే ప్రతి వీడియో కూడా జెన్యూన్గా టెక్స్ట్ బుక్లు మాత్రమే ఫాలో అయితే మీకు కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ వీడియోస్ అయినా చూడండి, టెక్స్ట్ బుక్సే మెయిన్. ప్రతి టెక్స్ట్ బుక్లో ప్రతి లెసను పేజ్ నెంబర్తో సహా ఉంటుంది. సో మన ఛానల్ మీకు యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you thank you for watching.